ఇస్తాము రిజర్వేషన్ అనేది చాలా స్పష్టంగా ఆ రోజు డిక్లరేషన్ లో ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత చేవెళ్లలో జరిగినటువంటి డిక్లరేషన్ లో ఎస్సీ వర్గీకరణ కూడా మేము కట్టుబడి ఉన్నామని కాంగ్రెస్ పార్టీ గంటాపదంగా చెప్పడం జరిగింది. ఈ రెండు విధానాలను కూడా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో చేర్చుకొని మేనిఫెస్టోకు అనుగుణంగా ఇవాళ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ రెండు కార్యక్రమాలను దిగ్విజయంగా పూర్తి చేసేందుకు శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి గత సంవత్సరము ఫిబ్రవరి నాలుగో తారీఖున జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించడం జరిగింది. బీసీ కులగణన మేము కట్టుబడి ఉన్నాము, కాబట్టి బీసీల కులగణనను ఈ రాష్ట్రంలో నిర్వహిస్తాము, మొత్తంగా కులానికి సంబంధించినటువంటి కులగణన నిర్వహించి ఎవరెంత శాతమో వాటి వాటా నిర్ణయిస్తామని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ఆ తర్వాత ఇవాళ ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వెంటనే అక్టోబర్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో షమీమ్ అఖ్తర్ అనేటువంటి రిటైర్డ్ హైకోర్టు జడ్జి ద్వారా ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ రాష్ట్రంలో అన్ని కుల సంఘాలను, ముఖ్యంగా దళిత కుల సంఘాలను, మేధావులను, అన్ని రకాల శిక్షణలు కలిసి అభిప్రాయాలు సేకరించి ఇవాళ ఏబీసీ వర్గీకరణకు ఒక నివేదిక తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఈ రెండు నివేదికల ఆధారంగా అట్లాగే బీసీ కులగణనకు సంబంధించి దేశంలోనే ఎక్కడా జరగని విధంగా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ కులగణన కోసం ఒక డెడికేటెడ్ కమిషన్ పనిచేసింది. అట్లాగే యాభై రోజుల పాటు యాభై రోజుల పాటు ప్రతి నూట యాభై మందికి ఇద్దరు ఎన్యూమరేటర్లు నియమించి మొత్తం యాభై రోజులు లక్షకు పైగా ఉద్యోగస్తులని ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన సర్వేను నిర్వహించడం జరిగింది. దాని ఆధారంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము బీసీల పర్సెంట్ యాభై ఆరుకు పైగా శాతం ఈ రాష్ట్రంలో బీసీల పర్సెంట్ ఉందనేది ఈ రాష్ట్రంలో కులగణన ద్వారా తేల్చడం జరిగింది. కాబట్టి ఇచ్చిన మాట కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి మేము సిద్ధమే అని ఇవాళ రాష్ట్ర అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం చేసి ఈ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము రెండు నిర్ణయాలు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, మీరు మేము మా తెలంగాణ అసెంబ్లీలో మా ప్రభుత్వం చేసినటువంటి తీర్మానం పట్ల మీ వైఖరిని స్పష్టంగా తెలియజేయండి బీజేపీ నాయకులారా, కేంద్ర ప్రభుత్వం. రెండవది, దేశవ్యాప్తంగా ఓబీసీ కులాలకు సంబంధించిన విషయంలో బీజేపీకి ఏదైనా వైఖరి, స్పష్టమైన వైఖరి ఉన్నదా, ఒక విధానం ఉన్నదా, ఉంటే అదేంటో తెలియజేయండి.
ఇప్పటి వరకు మీరు ఈ దేశంలో బీసీ కులగణనకు సంబంధించి ఒక విధానం లేదు, ఒక పాలసీ లేని మీరు ఇవాళ తెలంగాణలో మాత్రం కులగణన మీద అవాకులు చెవాకులు గురించి మాట్లాడడానికి మీకు ఎక్కడి అర్హత అని బీజేపీ నాయకులను మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. అట్లాగే ఇవాళ మేము చేసినటువంటి మా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తీర్మానాన్ని మీరు మీ విధానం మీద తెలియజేయండి, కేంద్రంలో బిల్లు పెట్టండి, మీరు ఖచ్చితంగా నలభై ఐదు శాతం రిజర్వేషన్ ని అమలు చేయండి అని డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా. అట్లాగే ఎస్సీలకు సంబంధించినటువంటి వర్గీకరణ విషయంలో కూడా ఇవాళ తెలంగాణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా ముప్పై సంవత్సరాలకు పైగా ఇవాళ ఒక ఉద్యమం, చాలా శాంతియుత ఉద్యమం ముప్పై ఏళ్ళుగా ఈ దేశంలో నాకు తెలిసి నాకు నాకు అర్థమైన మేరకు ఈ దేశంలో అత్యంత శాంతియుత పద్ధతుల ద్వారా ప్రజాస్వామికబద్ధంగా జరిగిన ఉద్యమం ఏదైనా ఉంది అంటే దీర్ఘకాలంగా అది వాళ్ళ రిజర్వేషన్ ఎస్సీ రిజర్వేషన్ పోరాట ఉద్యమమే. కాబట్టి దానికి నాయకత్వం వహిస్తూ వచ్చినటువంటి మందకృష్ణ కానీ దాని వెనుక నిలబడి పోరాటం చేసినటువంటి దళిత సోదరులందరూ కూడా శాంతియుత పోరాటం ద్వారా ఇవాళ అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిలబెట్టి ఆ సమస్యను చర్చకు తీసుకొచ్చారు. అట్లాగే మన ప్రభుత్వం ఏర్పడగానే అంతకంటే ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మేము ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నామని కేంద్రంలో జరిగేటువంటి ప్రతి ప్రోగ్రామ్ కు కాంగ్రెస్ పార్టీ తన వంతు పాత్ర పోషించింది. సుప్రీంకోర్టులో జరిగేటువంటి వాదనల కోసం కూడా గౌరవ మంత్రులు దామోదర రాజనరసింహ నేతృత్వంలో మొత్తంగా ఒక లాయర్ని నియమించి సుప్రీంకోర్టులో లాయర్ని నియమించి ఎస్సీ వర్గీకరణ కోసం జరిగేటువంటి సుప్రీంకోర్టులో జరిగేటువంటి వాదనలకు పూర్తి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ పనిచేయడం జరిగింది. కాబట్టి ఎస్సీలను కూడా ఇవాళ దామాష ప్రకారం కుల కుల కులంలో ఏ కులంలో ఎంతమంది ఉన్నారు అనేటువంటి కుల సంఖ్య ప్రకారమే కాకుండా వాళ్ళ ఆర్థిక స్థితిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఏబిసి అనేటువంటి గ్రూపులుగా విభజిస్తూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేయడం జరిగింది. పదిహేను శాతం రిజర్వేషన్ ఎస్సీలకు కేటాయిస్తూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇది ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కు లోబడి మాత్రమే ఈ తీర్మానం చేయడం జరిగింది. వేరే అభిప్రాయాలు ఎంతమందికి ఉన్నప్పటికీ సుప్రీంకోర్టు ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో పదిహేను శాతం రిజర్వేషన్ చేసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వాలని, ఆ గైడ్ లైన్స్ అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం జరిగింది. అంతకు మించి వ్యక్తిగతంగా మనకి ఏదైనా అభిప్రాయం ఉన్నా కూడా దాన్ని అమలు చేయడానికి లేదు. ఇది స్పష్టంగా మా దళిత సోదరులందరూ, బహుజన సోదరులందరూ గుర్తించాల్సిందిగా మేము కోరుతున్నాము. ఎందుకంటే ఏ కొంచెం ఎక్కువ తక్కువ చేసినా మళ్ళీ దాని మీద కోర్టుకు వెళ్ళి ఆయన రిజర్వేషన్ అమలు కాకుండా ఆపేసే ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో జరిగినటువంటి కులగణన విషయంలో మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ గురించి మనం ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ అసలు బహుజనుల పక్షాన, దళితుల పక్షాన లేదనడానికి వాళ్ళ పదేళ్ల పాలన నిదర్శనము. ఎందుకంటే దళితులు ముఖ్యమంత్రి చేస్తారన్న కేసీఆర్ దళితుల కోసమో బహుజనుల కోసమో ఇవాళ మేము మంచి స్థాయిలో అవకాశాలు కల్పిస్తున్నారు అన్నటువంటి కేసీఆర్ ఆ పని చేయకపోగా కులగణన పేరు మీద దేశంలో విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా రప్పించి ఒకటే రోజు కుల సర్వే పేరు మీద కులగణన సర్వే పేరు మీద చేయించి దాన్ని తన ఇంట్లో ఆ సర్వే యొక్క వివరాలన్నింటినీ గోప్యంగా దాచిపెట్టుకున్నారు. ఎందుకు దాచిపెట్టుకున్నారు? ఎందుకు దాన్ని బహిర్గతం చేయలేరు? ఇవాళ ఇవాళ మాట్లాడుతున్నారు ఈ కులగణన లోపాలు అని చెప్పేసి. మరి మీరు చేసే కులగణనను ఎందుకు మీరు ప్రవేశపెట్టి బయటికి ఎక్స్పోజ్ చేయలేదు? దాచిపెట్టుకొని దాన్ని ఇవాళ అందులో ఉన్నటువంటి ఏ కులాలు ఎంత సంఖ్యలో ఉన్నారు, వాళ్ళ ఓట్లు పొందాలంటే ఏ కులానికి ఏ తాయిలాలు ఇవ్వాలి అనేటువంటి వ్యక్తిగత ఓట్ల రాజకీయం కోసం మీరు కుల సర్వేను వాడుకున్నారు. కానీ మేము చాలా స్పష్టంగా ఇచ్చిన మాట కట్టుబడి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి సామాజిక న్యాయ సూత్రానికి కట్టుబడి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి న్యాయ సూత్రానికి కట్టుబడి మేము ఇవాళ రిజర్వేషన్ వర్గీకరణ అనేది.